నేడు జోగులాంబ గద్వాల జిల్లా. ఈరోజు అలంపూర్ నియోజకవర్గంలోని ఐజ మండలంలో ఐజ మున్సిపాలిటీలో పెద్దవాగు బ్రిడ్జ్ అనేది ఐజ మున్సిపాలిటీకి మధ్యలో ఉన్నది. మరి ఈ ప్రాంతము అంతర్రాష్ట్రాలకు సంబంధించినది, అంతర్ జిల్లాలకు సంబంధించినది. మరియు ఈ సమస్య గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు దీన్ని ఈ బ్రిడ్జిని నిర్మ నిర్మించడం తలపెట్టింది. ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఈ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఈరోజు బ్రిడ్జి అంటే బ్రిడ్జి ప్రజలకు అందుబాటులోకి రాక రాలేకపోతున్నది. అంటే బ్రిడ్జి నిర్మించడం జరిగింది కానీ దానికి అప్రోచ్ రోడ్ అయినటువంటి అప్రోచ్ రోడ్లు నిర్మించకపోవడం వల్ల ప్రజలు చాలా తీవ్రమైన ఇబ్బందులకు లోనవుతున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎంతో మంది కింద పడి చనిపోయే పరిస్థితి ఉంది. మరి ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి వెంటనే తక్షణమే ఈ బ్రిడ్జిని చేపట్టాల్సినటువంటి బాధ్యత వాళ్ళకు ఉంది. ఎందుకంటే ప్రజా సమస్య అనేది ప్రజల కోసమే ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి మరి పోయిన ప్రభుత్వం సీఎం మాజీ సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఈ బ్రిడ్జిని ప్రజల సౌకర్యాల కోసం తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు మరి ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బ్రిడ్జిని ఇట్లా గాలికి వదిలేయడం సమంజసం కాదు. వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వము మరి రేవంత్ రెడ్డి గారు మరి ఈ ఐజ మండలం అంటే ఇవాళ ఆసియా ఖండంలోనే ఈ ప్రాంతము అంటే చాలా వెనుకబడిందిగా ఉన్నది. మరి ఈ నియోజకవర్గానికి అంటే అలంపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐజ మండలం చాలా పెద్ద పట్టణము, మరి మున్సిపాలిటీలో కూడా చాలా పెద్ద మున్సిపాలిటీ. మరి ఈ మున్సిపాలిటీలో ప్రజలకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి ఏంది పరిస్థితి అనేది ఇవాళ ప్రభుత్వం గమనించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. అందుకే ఇవాళ ఇవాళ ఐజ మండలంలో ఉన్నటువంటి అన్ని పార్టీల వాళ్ళు అంటే అఖిలపక్ష అంటే ప్రజా సంఘాల నాయకులు కానీ ప్రజా పౌర హక్కుల నేతలు కానీ అందరూ కూడా సమావేశమై ఈ బ్రిడ్జి కోసం పోరాటం చేస్తూ ఉన్నారు. మా బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా ఈ రోజు మా చల్ల వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్సీ గారు కానీ మా విజయ్ ఎమ్మెల్యే గారు కానీ వారు కూడా ప్రభుత్వానికి అంటే ఇప్పుడున్న ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం పంపుతున్నారు. అయినా కూడా చలనం లేకుండా ఇవాళ ప్రభుత్వము ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా కళ్ళు తెరచడం లేదు. కాంగ్రెస్ నాయకులకు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే ప్రజా సమస్య కోసం పోరాటం చేయాలి, తక్షణమే బ్రిడ్జి కోసం ఏర్పాటు చేసే విధంగా వాళ్ళు ముందుకు తీసుకుపోయే విధంగా పనిచేయాలని కోరుతా ఉన్నాం. మరి ఇవాళ ఇవాళ ఐజ పట్టణం అంటే ఐజ మున్సిపాలిటీ అంటే ఇవాళ అభివృద్ధికి పేరుగాంచినది. కేటీఆర్ గారు కూడా ఎన్నోసార్లు ఈ ఈ ఐజ మున్సిపాలిటీకి అనేకమైనటువంటి నిధులు ఇచ్చినారు. కాబట్టి అదే అదే పరంపరలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొనసాగిస్తేనే ఈ మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతుంది. మా చైర్మన్ గారు దేవన్న గారు కూడా నిరంతరం పనిచేస్తూ ఉన్నారు, మా మా బీఆర్ఎస్ మున్సిపాలిటీ చైర్మన్ అయినా కూడా. కానీ ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత మరి ఈ సమస్యలు గాలికి వదిలేయడం సమస్య సమంజసం కాదు. ప్రజా సమస్య ప్రజల ప్రజల అభివృద్ధి కోసమే ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. మరి ప్రజా అభివృద్ధి కోసమే ఈ సంక్షేమ పథకాలు అంటున్నారు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. మరి మీరు ఇచ్చిన పథకాలు ఎక్కడైనా, మీరు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏమైనా, మీరు వంద రోజుల్లో అభివృద్ధి అంటే వంద రోజులు కాదు, ఇక్కడ వెయ్యి రోజులైనా కూడా అభివృద్ధి చెందే పరిస్థితి లేదు ఈ ప్రాంతంలో. మరి మీకు మీకు చిత్తశుద్ధి ఉంటే నేను అడుగుతా, డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజు మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున, మీకు చిత్తశుద్ధి ఉంటే ఐజ మండల తరపు నుంచి ఈ పెద్దవాగు బ్రిడ్జిని తక్షణమే మీరు ఏర్పాటు చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.